ప్రణి కుటుంబంలో చీలికలు వచ్చాయని అమృత ఆస్తి కోసం కుట్ర జరుగుతోంది అన్నట్లుగా కొన్ని వార్తలు వస్తూ ఉన్నాయి వీటి మీద మనం పూర్తి స్థాయిలో విశ్లేషణ చేస్తున్నాం ప్రస్తుతం మనతో పాటునారు ప్రముఖ సామాజికవేత్త ప్రముఖ రాజకీయ విశ్లేషకులు కృష్ణ కుమార్ గారు వారితో మాట్లాడదాం అమృత ప్రణయ్ కుటుంబంలో చీలికలు వచ్చాయని అమృత ఆస్తి కోసం కుట్ర జరుగుతోంది అన్నట్లుగా కొన్ని వార్తలు వస్తూ ఉన్నాయి వీటి మీద మేము విశ్లేషణ ఇప్పుడు ఒకానొక రోజు అమృత పెళ్ళైనప్పుడు ప్రణయ్ విలన్ ఓకే ప్రణయం చంపేశారు ప్రణయం చంపేసిన తర్వాత బావ కళ్ళల్లో ఆనందం చూడాలి అన్నట్లుగా అన్న కళ్ళల్లో ఆనందం చూడాలి అని చెప్పి అన్న తమ్ముడు ఇద్దరు కలిసి ఒక పకడ్బందీ ప్లాన్ వేసి అనుకున్నారు వీళ్ళు పకడ్బందీ అని హత్య చేశారు చేయించారు అదేమంటే మా చేతుల్లో మా చేతులకు మట్టి అంటలేదు కదా అనుకున్నారు మీ చేతులకు మట్టి అంటకపోయినా మీరు సీల్లో లేకపోయినా మీరు కత్తి పట్టక్కర్లా కత్తి పట్టిస్తే కూడా కేసే మరి ఇంత చిన్న సూత్రం ఎట్లా మిస్ అయ్యారో తెలియదు కానీ అప్పుడు ప్రణయ్ని చంపేదాకా నిద్రపోలే కక్ష తీర్చుకున్నాం అనుకున్నారు సరే వీళ్ళు ఏమనుకున్నారంటే మనం దొరకం కదా అనుకున్నారు సరే అన్నీ బయటకు వచ్చినాయి మొత్తం కేసు నమోదైంది షీట్ వేశారు విచారణ జరుగుతున్న సందర్భంలోనే మారుతీరావుకి మరి ఏం విరక్తి వచ్చిందో ఆత్మహత్య చేసుకుని చనిపోయాడు ఇప్పుడు తీర్పు వచ్చింది రెండో అతనికి ఉరిశిక్ష ఇతను ఆరు శ్రవణ్ కుమార్ ఇతనికి యావజ్జీవం వేశారు సరే మధ్యలో కూడా కొంతమంది ఉన్నారు వాళ్ళ సంగతి ఎలా ఉన్నా కానీ ఎక్కువ లైమ్ లైట్లు కనిపించేది ఇతను అయితే ఇప్పుడు ఇతను ఏం చేశాడు ఆ తీర్పుని ఛాలెంజ్ చేసుకున్నాడు పైకోర్టులో ఛాలెంజ్ చేసుకునేటప్పుడు లాయర్ ఏమి రిలీఫ్ అడిగాడంటే ఈయనకి విచారణ పూర్తయ్యే వరకు బెయిల్ ఇవ్వండి అంటే కోర్టు కూడా బెయిల్ ఇచ్చింది దానికి రెండు అంశాలు పెట్టుకుంది ఒకటి వయసు రెండు ఇంతకుముందు గడిపిన జైలు జీవితం ఆ రెండిటి ఆధారంగా ఇచ్చారు సరే మనం ఇక్కడ విమర్శించాలి అంటే చాలా విమర్శించవచ్చు ఇప్పుడు ఎనభై సంవత్సరాల పైబడిన స్టాన్ స్వామి అనే ఆయనకి ఆయనకి చేతులు వణికే ప్రాబ్లం ఉండి నీళ్లు తాగలేక ఆయనకు పక్షవాతం వస్తే పార్కిన్సన్స్ పక్షవాతం పార్కిన్సన్స్ వస్తే నాకు టంబ్లర్ కావాలని అడిగితే ఆయనకి టంబ్లర్ ఇవ్వాల ఆయన జైల్లోనే చనిపోయాడు వయసు ఎనభై ఏళ్ళు పైన మరి తొంభై శాతం వికలాంగుడైన సాయిబాబా అని జైల్లో ఉంచారు తీరా పది సంవత్సరాలు జైల్లో ఉంచిన తర్వాత ఆయన నిర్దోషి ఆయనకి ఏమి కేసులతో సంబంధం లేదు అని చెప్పిచ్చారు మరి అలా కొంతమందికి ఇలా కొంతమందికి ఎందుకు న్యాయం ఇలా పనిచేస్తుందో మనకైతే తెలీదు సరే ఏది ఏమైనప్పటికీ ఆయన బయటకైతే వచ్చాడు బయటకు వచ్చి వచ్చినోడు వచ్చినట్టు ఉండకుండా ఒక దీనిని ఎక్కడ అమృత ఛాలెంజ్ చేస్తుందో అని ఇప్పుడు బయటకు వచ్చిన దగ్గర నుంచి సహజంగా మగవాళ్ళ చేతుల్లోనే ఆస్తులు ఉంటాయి అటు మారుతీరావు కావచ్చు ఇటు శ్రవణరావు కావచ్చు వాళ్ళ చేతిలోనే ఉంటాయి మారుతిరావు భార్యకు కానీ శ్రవణరావు వైఫ్ శ్రవణ్ కుమార్ వైఫ్ కానీ వాళ్ళకి పెద్దగా ఆస్తుల గురించి తెలిసే అవకాశం ఉండదు పైగా వాళ్ళకున్న పరిమితమైన జ్ఞానంలో పరిస్థితుల్లో అవకాశాల్లో వాళ్ళ ఆస్తుల గురించి ఏమీ చేయలేని పరిస్థితి ఉంటుంది ఆడవాళ్ళకి ఈ ఆస్తుల విషయంలో మటుకు రాజ్యం మటుకు మగవాళ్ళదేమి ఉంటుంది మనకు తెలియదేమీ లేదు ఇప్పుడు అటు వదిన వదినకి భర్త లేడు ఇటు కూతురు కూతురుకి లేడు తండ్రి లేడు ఈ ఈ ఆస్తుల విషయంలో నేను ఏమైనా చెయ్యొచ్చు అనే ఒక ఉద్దేశంలో ఇవాళ శ్రవణ్ కుమారు ఉన్నాడు ఆ విషయంలో ఎక్కడో వాళ్ళకి కుటుంబంలో పొసగట్లేదు అందుకోసం ఏం చేశాడు అంటే ఇవాళ కుటుంబం మిగతా కుటుంబం మొత్తం ఇప్పుడు కుటుంబం అంటే కుటుంబ సభ్యులు వీళ్ళు ఉంటారు కదా ఇంకా మిగతా కుటుంబ సభ్యులు ఉంటారు కదా ఆయన చెప్తున్నాడు మొత్తం మా కుటుంబ సభ్యులు అరవై మంది ఉన్నాం అంటే అరవై మంది నా వైపు ఉన్నారని చెప్తున్నాడు వాడు ఆయన చెప్పకుండా చెప్పకుండా చెప్తున్నాడు వాళ్ళ అక్కతో మాట్లాడిచ్చాడు శ్రవణకుమారు బ్రదరు బ్రదరు ఒక అతను చనిపోతే అతను కూతుర్ని వీళ్ళే పెంచారు ఆ అమ్మాయితో మాట్లాడిచ్చారు తన భార్యతో మాట్లాడిచ్చాడు తన కూతురులతో మాట్లాడిచ్చాడు మొత్తం కుటుంబ కథా చిత్రం చేసేసాడు ఇక్కడ చేసేసి ఆయన చెప్పదలుచుకుంది ఏంటంటే నేను చాలా మంచివాడిని నేను చాలా మంచివాడిని నాకు ఏ పాపం తెలియదు నన్ను అనవసరంగా ఈ కేసులో ఇరికిచ్చారు అని కొంతవరకు చెప్పి మిగతాదంతా వాళ్ళతో చెప్పిస్తున్నాడు అసలు కేసు ఇప్పుడు విచారంలో ఉండగా ఇలా మాట్లాడకూడదు మామూలుగా రూల్ ప్రకారం అయితే అయితే మాట్లాడుతూ మాట్లాడుతూ ఆయన ఆయన మాట్లాడేది ఏంటంటే అసలు నాకు ఇప్పుడు ఏం అర్థం కావట్లేదు ఏం సాధించాము అని చాలా నిర్వేదంగా మాట్లాడుతున్నాడు వేదాంతిలాగా మాట్లాడుతున్నాడు నిజంగా యోగివేమను కూడా ఇంత వేదాంతం చెప్పలేదేమో అది చెప్పి ఏం పాముకున్నాము ఏం సాధించాము చెప్పండి అని మనల్ని అడుగుతున్నాడు పైగా ఏం సాధించాము కానీ అందరిలోకి ఎక్కువ నష్టపోయింది మటుకు బాలస్వామి కుటుంబం నా కుటుంబం నేను అన్నను కోల్పోయాను నా నా కుటుంబంకి చేయాల్సిన బాధ్యతలు నేను నిర్వర్తించలేదు నా కూతురు పెళ్ళిళ్ళు ఉన్నాయి ఇవన్నీ చెప్పుకుని వస్తున్నాడు మరి ఇవన్నీ కూడా ఈ పరిస్థితులన్నీ కూడా నీకు ఇప్పుడు కొత్తగా వచ్చినాయి కాదుగా నీకు ఈ ప్రణయిని చంపేటప్పటికీ చంపించాలనుకునేటప్పటికే నీకు కుటుంబం ఉంది నీకు ముగ్గురు పిల్లలు ఉన్నారు భార్య ఉంది బాధ్యతలు ఉన్నాయి ఇవన్నీ ఉన్నాయి కదా మరి నీకు అప్పుడు ఎందుకు అంటే ఒక మనిషి ప్రాణం తీయాలనుకున్నప్పుడు నీకు మరి నీ కుటుంబం విలువ తెలియలేదు అదే రాదే కదా ఇప్పుడు ఇప్పుడు నువ్వు అంతా జరిగిపోయిన తర్వాత అబ్బాయి చనిపోయిన తర్వాత చనిపోయి ఆరు సంవత్సరాలు అయిన తర్వాత నీకు ఇప్పుడు ఎట్లా గుర్తొచ్చింది ఇదంతా అప్పుడు బాలస్వామి కుటుంబం గుర్తు రాలేదు ప్రణయ్ రాలేదు అలాగే ఈ పిల్ల ఆ పిల్ల మీద మీకు కక్ష ఉంది ఆ పిల్ల కడుపులో ఒక బిడ్డ ఉంది ఆ బిడ్డ రేపు భూమి మీదకి వచ్చిన తర్వాత తండ్రి ఎక్కడి నుంచి వస్తాడు అది ఎందుకు ఆలోచించలేదు ఇప్పుడు మారుతీరావు అంట జీవితంలో చాలా జూసేశాడు కానీ అమ్మాయి ఏం చూసింది అమృత ఆ అబ్బాయి ఏం ప్రపంచం చూశాడు పెద్దగా అసలు ఈ బొడ్డోడి సంగతి ఏంటి అమ్మాయి పుట్టిద్దో ఆ అబ్బాయి పుడతాడు అది వేరు విషయం మీరు ఎలా చేయగలిగారు అసలు ఇప్పుడు వచ్చి కూర్చొని ఏదో అంటారే నూరు పిల్లులు చంపి కాశీయాత్రకు వెళ్ళినట్టు మాట్లాడుతున్నాడు ఈయన అయితే ఈ ఇతని మాటలకి చాలామంది మైమరిచిపోతున్నారు అది నాకు అన్నిటికైనా బాధ కలిగిస్తున్న విషయం ఏంటంటే పాపం శ్రవణ్ కుమారు అమృత పచ్చి అవకాశవాది ఓకే అమృత వాళ్ళ అమ్మ అవకాశవాది అని మాట్లాడుతున్నాడు శ్రవణ్ కుమార్ ఇదంతా అమృతే చేసింది ఎవరైనా పెళ్ళిళ్ళు చేసుకుని ప్రేమించుకుంటే పెళ్ళిళ్ళు చేసుకోవాలనుకుంటే పెద్దవాళ్ళని ఒప్పించి చేసుకోండి అని హితబోధలు చేస్తున్నాడు ఈయన హితబోధలు ఎవరికి కావాలి అటు కుటుంబాన్ని ఇటు కుటుంబాన్ని ఒప్పించుకుని చేసుకోవాలనేది చట్టంలో ఎక్కడన్నా ఉందా చట్టంలో ఉందా మీరు చెప్పండి ఒకవేళ అలా చేసుకుంటే చంపమనేమన్నా చట్టంలో ఉందా ఎక్కడన్నా అసలు ఎందుకు ఈ చట్టంలో లేని ఎందుకు మాట్లాడుతున్నారు వీళ్ళు నాకు అర్థం కావట్లా దీనికి చాలామంది ఆ రోజు ఆరు సంవత్సరాల క్రితం ఇలా చాలామంది దుందుడుగ్గా మాట్లాడిన వాళ్ళు హమారాప్రసాద్ లాంటి వాళ్ళు అట్లాంటి వాళ్ళు చాలామంది అసలు నాగానే అమృత లాంటి కూతురుంటే కోసి ఏంటి కోసి కుక్కలకేసేవాళ్ళని ఒకళ్ళు ముక్కలు మొక్కలు చేసేవాళ్ళమని ఒకళ్ళు దీనికి ఒళ్ళు బలిసింది పెళ్ళి అప్పుడే దీనికి పెళ్ళి కావాలా పద్దెనిమిది ఏళ్ళు వచ్చినాయో లేదో అని ఇలా రకరకాలుగా అసలు అమృతని ఎంత ట్రోల్ చేయాలో అంత ట్రోల్ చేశారు సరే పెళ్ళి చేసుకుంటే చేసుకున్నారు మీరు ఆ ఊరిలోనే ఎందుకున్నారు మీరు రిసెప్షన్ ఎందుకు చేసుకున్నారు మీరు దూరంగా వెళ్ళొచ్చు కదా ఇలా ఎన్నో మాట్లాడారు దూరంగా వెళ్ళిన వాళ్ళని కూడా చంపారు ఇది ఒళ్ళు బలిసిన హత్యలు ఇవి కులోన్మాద హత్యలు ఇవి దురహంకార హత్యలు అంతేగాని పరువు హత్యలు ఎంతకీ కాదు పరువు అనేది ఇప్పుడు పోతుంది వీళ్ళకి ఆ పరువు హత్యలు అనటంతోనే వాళ్ళు చేసిన పనికి ఒక గొప్పతనాన్ని తీసుకురావాలని చూస్తున్నారు ఆనర్ కిల్లింగ్స్ అంటే ఇది పరువు పోయే హత్యలు ఇవి అమృత మీద మరి ఇప్పుడు అతను అమృత బాగానే ఉంది సంతోషంగా ఉంది అని అందరితో చెప్పిస్తున్నాడు ఈ స్క్రీన్ ప్లే అంతా దేనికోసం ఇప్పుడు వాళ్ళని మిరియాల గుండలో అడుగు పెట్టకుండా చేయాలన్నది వాళ్ళ ఉద్దేశం దీనికి నేను మీకు ఇంకొక రెండు మూడు ఎగ్జాంపుల్స్ చెప్పగలుగుతా ఏంటంటే ఏ ఇంట్లోనైనా సరే ఒక భర్త చనిపోయాడు ఒక ఒక మహిళకి అంటే ఎంత కొంత ఆస్తుల గురించి మర్చిపోవాలి అలాగే ఆడపిల్లలు ఉన్న తల్లి అనుకోండి ఆ పరిస్థితి అంతే ఇంకా కనీసంలో కనీసం మగపిల్లోడు ఉన్న తల్లి అయితే కనుక భర్త పోయినా కానీ ఈ ఈ ఆ పి పితరాజితం ఆస్తులు ఎప్పటికైనా ఆ పిల్లోడికి వెళ్తాయి అనే ఒక భయంతోటైనా సరే ఆ అమ్మాయి ఆస్తి మీద కన్నెయ్యకుండా ఉంటారు కానీ భర్త తాలూకు ఆస్తి మీద చాలా కుటుంబాలు మీరు ఎక్కడన్నా చూడండి ఆ అమ్మాయికి ఆస్తి ఇవ్వడానికి ఇష్టపడరు భర్త చనిపోయాడు అంటే ఇంకా అమ్మాయి పరిస్థితి అదో గతిపాలే ఆడపిల్లలు ఉన్నారంటే మరీ అదోగతిపాలు అదేమంటే ఏమంటారు మేము పెళ్ళిళ్ళు చేసేస్తాము ఆడపిల్లలకి వాటా ఎందుకు ఇవ్వాలి మగ పిల్లలు ఉన్నారు ఇలా మాట్లాడే పంచాయతీలు నేను బోలెడు నేను నేను ఉన్నాను ఆ పంచాయతీ లైవ్ విట్నెస్గా మరి కొడుకులు వివాహం చేసుకున్న అమ్మాయి పరిస్థితి అది వేరు విషయం మళ్ళీ లేడు కదా కొడుకే లేనికాడలు ఎక్కడిది ఈ ఈ పంచాయతీలు చదువుకునే చదువు నీళ్ళల్లో ఆస్తులు నీళ్ళల్లో ఆస్తులు లేని నీళ్ళల్లో సాగుతాయి అసలు ఇక ఆ భర్త కొంతమందికి అయితే మరీ దారుణం ఏంటంటే పెళ్ళైన సంవత్సరంలోపు సంవత్సరం రెండు సంవత్సరాలకి మూడు సంవత్సరాలకి చనిపోతారు చనిపోతే ఇక వాళ్ళ పని అసలు నిజంగా కుక్కలు కూడా గానం అనమాట ఆ పరిస్థితి చేసేస్తారు వీళ్ళు చాలా పెద్ద పెద్ద కుటుంబాలు నీకు ఆడపిల్ల ఒకటే కదా నీకేం కావాలో చెప్పు అసలు ఆడపిల్లకి వాటా ఇవ్వడం ఏంటి ఈ రోజుకి మనకి చట్టంలో స్త్రీకి ఆస్తి హక్కు అని అంటున్నారనే మాటే కానీ వాస్తవ రూపంలో చాలా మంది ఇవ్వట్లేదు ఆస్తులు ఇప్పుడు ఇక్కడ ఈ అమ్మాయి పరిస్థితి అయినా ఇంతే అదే ఒకవేళ మారుతిరావు బతికుండు అన్నట్లయితే కనుక ఆ కథ వేరుండేది ఇది ఎవరు ఒప్పుకున్నా ఎవరు ఒప్పుకోకపోయినా ఇది పురుషాధిక్య సమాజం అయితే ఈ సమాజంలో ఈ పరిస్థితుల్లో శ్రవణ్ కుమార్ని కానీ మారుతీరావుని కానీ వీళ్ళు చేసిన పనిని ఎవరైనా ఒకళ్ళు కీర్తించారు అంటే ఆ దాని ప్రభావం ఈ కీర్తించిన వాళ్ళ కుటుంబాల్లో రాదు అని అనుకుంటే అది పొరపాటు మొన్న రంగనాథ్ గారు ఒక ఇంటర్వ్యూ ఇచ్చారు ఇతనికి బెయిల్ వచ్చిన తర్వాత ఇంటర్వ్యూలో అప్పుడు విచారణ జరిగేటప్పుడు ఏ ఏం జరిగింది ఏంటి అవన్నీ చెప్పుకొని వచ్చారు దానిలో ఒక ఇంపార్టెంట్ విషయం ఏంటంటే మారుతిరావు ఎట్టకేలకు నోరిప్పాడు ఒప్పుకోవన్నాడు ఒప్పుకున్న తర్వాత సరే ఇదంతా చేసావు బాగానే ఉంది అసలు అదే ఆ అబ్బాయి కనుక ఐఏఎస్ ఆఫీసర్ అయితే గనక నువ్వు ఈ పెళ్ళికి ఒప్పుకునేవాడివా కాదా అంటే ఖచ్చితంగా ఒప్పుకునేవాడిని అన్నాడంట అదే ఒకవేళ మీ కులంలోనే డబ్బులు లేని అబ్బాయి అయితే ఒప్పుకునేవాడు అంటే ఒప్పుకునేవాడిని కాదు కానీ చంపేవాడిని కాదేమో గమనించారా ఇక్కడ ఇక్కడ ఉన్నది ఏంటంటే ఎంతో కొంత కులం ప్రభావం పోతుంది తగ్గుతుంది సమాజంలో అలా అని మొత్తం పోయిందని నేను పేద వర్గం తో ఇప్పుడు ఈ హత్య జరిగిందని ఒప్పుకున్నాడు ఒప్పుకున్నాడు వర్గం వచ్చేస్తుంది తెలుసుకో తెలుసో తెలియకో మనం ఈ ఈ వర్గం ఇప్పుడు దాకా కులం బాధితులు వర్గం బాధితులను కాబోతున్నాం ఇప్పుడు ఎవరు మేము అగ్ర కులాలు అని చెప్పి విర్రవీకొచ్చు కొంతమంది మీరు కులానికి అగ్రం అని మీరు అనుకుంటున్నారేమో మరి వర్గం దగ్గరికి వచ్చేసరికి పేదవాళ్ళ ధనికులు అనే దగ్గరికి వచ్చేసరికి మీరు పేదవాళ్ళు అనుకుందాం మీ అబ్బాయి ఒక అమ్మాయిని ఇష్టపడ్డాడు అనుకుందాం అప్పుడు ఒప్పుకోరు వాళ్ళు మీకు డబ్బులు లేవు కాబట్టి మరి ప్రేమించుకున్నారు కదా అంటే ప్రేమించుకుంటే ప్రేమించుకుంటారు అసలు ప్రేమ కావాల్సి వచ్చిందో వీళ్ళకి ఏమి ఒళ్ళు బలిసింది అప్పుడే పెద్దవాళ్ళు చూసి చేసినాక ఆగలేరా ఇదే వచ్చే మాటలు అందుకని ఎవరైనా సరే వీటిని వీళ్ళని సమర్థిస్తున్నారు అంటే రేపు మీ మీ పిల్లలకి ఆ పరిస్థితి వచ్చినా ఆశ్చర్యపోర్లా సమాజం ఇవాళ డబ్బుకి అంత ఆ అందుకే డబ్బు గురించిన మోసాలు ఎన్ని మోసాలు జరుగుతున్నాయి ఒకటా రెండా ఎన్ని మోసాలు ఏవైనా సరే డబ్బు కావాలి మాకు డబ్బు ఉండాలి అనుకుంటున్నారు ఎందుకంటే షో చెయ్యాలి దానికోసం మనకంటే తెలివి తక్కువ వాడిని చేయిబెట్టడం మనకంటే అమాయకుడు దొరికితే వాడు ఆస్తులు లాక్కోవటం ఎట్లయినా సరే ఆస్తి కావాలి అని అనుకుంటున్నారు ఇప్పుడు ఇంక ఇంకొన్నాళ్ళు పోతే ఇది ఇంకా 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 పెరుగుతుంది ఈ ఎట్లగొట్లా డబ్బులు సంపాదించిన వాడు తన కూతురు డబ్బులు లేని వాడిని ప్రేమించింది అంటే అదే కులమైనప్పటికీ అదే చుట్టాలు అయినప్పటికీ కూడా ఆ పెళ్ళికి ఒప్పుకోని పరిస్థితులు ఇప్పుడు కూడా ఉన్నాయి ఇప్పుడు లేవని కాదు రేపు ఎప్పుడో వస్తాయని కాదు మరి కులం ఒకటేగా చేసుకోవచ్చు క మరి అందుకని మీ పిల్లలు కూడా బలవుతారు రేపు పొద్దున అందుకని అసలు చంపే హక్కు లేదు అనేది మాట్లాడాల్సిన అవసరం ఉంది ఇప్పుడు చట్టంలో ఎక్కడా లేదు మైనర్ అయితేనే ప్రాబ్లమ్ మైనర్కి పెళ్లి మైనర్ని పెళ్లి చేసుకోకూడదు మైనర్ని కనుక నువ్వు ఒకవేళ తీసుకెళ్ళి పెళ్లి చేసుకుంటే కూడా ఆ పెళ్లి చల్లదు నీ మీద కిడ్నాప్ కేసు పెడతారు ఏ అబ్బాయికి అయినా సరే మేజర్లకి అయితే ఆ ప్రాబ్లం లేదు చట్టం అదే కదా చెప్తుంది మేజర్ అయిన తర్వాత చేసుకోవచ్చు అని చెప్తుంది మరి మీరు ఎట్లా చంపుతారు ఆ చంపిందాన్ని మీరందరూ ఎందుకు సపోర్ట్ చేస్తారు ఇప్పుడు కూడా ఈ వీడియోల కింద కామెంట్స్లో శ్రవణ్ కుమార్ కరెక్టు శ్రవణ్ కి సంబంధం లేదు మారుతిరో కరెక్టు అమృత దొంగ బాగా ఎంజాయ్ చేసేస్తుంది ఏం ఎంజాయ్ చేస్తుంది చెప్పండి ఆ పిల్లోని పెంచుకోవాలా అదేమంటే చాలా సంతోషంగా సోషల్ మీడియాలో ఉంది ఇన్స్టాలో రీల్స్ చేస్తుంది బట్టలు బోటిక్కులు నడుపుతుంది అవన్నీ ఈజీగా అయిపోయే పనులు అవన్నీ అవన్నీ ఈజీ అయితే అందరూ చేస్తారుగా కష్టపడుతుందిగా ఎవరి దగ్గర దొంగతనం చేసింది డబ్బులు తెచ్చుకోవట్లేదు కదా అందుకని మనము నిష్పక్షపాతంగా ఉండాలి అంటే గనక చట్టం ప్రకారం ఉండాలి చట్ట ప్రకారం ఈ విధంగా ఇట్లా హత్యలు చేసే హక్కు ఎవ్వరికి లేదు దాన్ని ఎవరము ప్రోత్సహించొద్దు ఇది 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 ప్రతి ఒక్కళ్ళు అర్థం చేసుకోవాలి ఓకే ఓకే